జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 10వ శ్లోకము. అనేక వక్త్ర నయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేక ఉద్యత ఆయుధం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో సంజయుడు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, ఓ ధృతరాష్ట్ర, భగవానుడు అర్జునునికి విశ్వరూపాన్ని చూపించాడు. ఆ విశ్వరూపములో అనేక ముఖాలున్నాయి, అనేక నేత్రాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాలు వింతలు ఉన్నాయి. ఆ విశ్వరూపములో అనేకమైన దివ్యమైనటువంటి ఆభరణాలు ఉన్నాయి. ఆ విశ్వరూపములో ఉన్నటువంటి పరమాత్మ దివ్యమైన ఆభరణములు ధరించి ఉండి అనేక రకమైనటువంటి అప్రాకృతమైనటువంటి ఆయుధములను ఎత్తి పట్టుకొని ఉన్నాడు పరమాత్మ ఆ విశ్వరూపములో. ఓ రాజా, అట్లాంటి విశ్వరూపాన్ని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చూపిస్తూ ఉన్నాడు అంటూ సంజయుడు తాను భక్తిపూర్వకముగా దర్శిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణుని విశ్వరూపాన్ని ధృతరాష్ట్రునికి వర్ణించి చెబుతూ ఉన్నాడు. మనం కూడా భక్తిపూర్వకముగా స్వామి విశ్వరూపాన్ని మనసారా భావిస్తూ మనకు ప్రస్తుతము కనిపించేటటువంటి సకల జీవుల యొక్క ముఖాలు, నేత్రాలు, ఈ ప్రపంచములో ఏ వింతలు మనకి కనిపించినా, ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మనం వేటిని చూసినప్పటికీ, అద్భుతాలను చూసినా, బ్రహ్మాండమైనటువంటి ఆభరణములను ఆయుధములను వేటిని చూసినప్పటికీ అన్నీ ఆ విశ్వరూపి అయినటువంటి శ్రీమన్నారాయణుడివే అని ఒక విశేషమైనటువంటి భావనతో భగవానుణ్ణి అంతటా భావిస్తూ దర్శిస్తూ ఉండటమే విశ్వరూప సందర్శనము అనేటటువంటి ఒక అవగాహనతో ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ సంజయుడు పలికినటువంటి పలుకులను మన మాటల్లో ఈ రకంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
అనేకవక్త్ర నయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేక ఉద్యత ఆయుధం. ఓం.
అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం.